పేరు?
ఎన్ ఆరిఫ్నా.
అన్న, మన నల్లగొట్లపల్లి శివశంకర్ అన్నకి ఎమ్మెల్యే సీట్ వచ్చింది, మీరు దాని గురించి ఏం చెప్తారన్న?
అవును, నాకు గెలిపిస్తామన్నా, అన్నకి గెలిపిస్తాము. అంతా కాంగ్రెస్కి మా ఊళ్ళో కూడా మేము చెప్పి ఏమన్నా వేపిస్తాం ఓట్లు. అంతా మాకు వచ్చేది కాంగ్రెస్ అన్న. ఇప్పుడు కాంగ్రెస్ గురించి మేము ఆలోచిస్తున్నాము, ఆలోచించి కాంగ్రెస్కి వేపిస్తాము ఓట్లు.
అన్న మళ్ళీ అభివృద్ధి చేస్తానంటున్నాడు శంకర్ అన్న. అభివృద్ధి మీకు ఎలా కావాలన్న?
నా మంచిది కావాలా. ఇప్పుడు వాలంటీర్లు ఉండారు, వైఎస్ జగన్ నాకు ఎట్లా చేస్తున్నాడు అట్లా చేయాలా. మాకు సౌకర్యం ఏమైనా కావాలా నేను అంతే. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ రావాలా, కాంగ్రెస్ గెలవల్లా, జై కాంగ్రెస్.
తాత, మీ ఊరి పేరు?
మలసందరం.
మలసంద్రం. మీ పేరు?
హుసేన్ సాబ్.
హుసేన్ సాబ్. అంటే మీకు ఏ పార్టీ వస్తే మంచి చేస్తుంది?
కాంగ్రెస్ వచ్చినా మంచిగా చేస్తుంది.
కాంగ్రెస్ ఉంటే మాకు అభివృద్ధి ఉంటుంది, అభివృద్ధి జరుగుతుందని మాకు తెలుసు ముందు నుంచి కూడా. తెలంగాణలో అంతా కూడా వాడు 10 ఏళ్ళు రాజ్యమేలు మళ్ళా కాంగ్రెస్ రాలేదా? అటువంటి గొప్ప వ్యక్తి, గొప్పగా ఉండేవాడు ఒకడు ముందుకు దిగి ఇప్పుడు షర్మిలమ్మ కూడా వచ్చింది కాంగ్రెస్ పార్టీలో దిగుతానని.
శివశంకర నిలిచిన దానికి చాలా సంతోషంగా ఉంది. శివశంకరకు ఓటేసి గెలిపించుకుంటాము.
మాకు.
శంకరన్న పార్టీ తరపున నిలబడి మా ఊరికి ఏదన్నా మంచి చేయాలని మేము కోరుకుంటున్నాము. ఆయన ఎవరో కాదు, మా మనిషి, మాతో పాటు ఉండి కలిసి పెరిగిన ఆయన. ఈరోజు ఒక పార్టీ పెట్టి మా అందరి మధ్యలోకి వచ్చి మా మనిషిగా మాకు అభివృద్ధి చేస్తామని మాట ఇస్తా అన్నాడు. ఆయనకి మేమందరూ ముందుండి మేము ఆయన గెలిపించుకుంటాము. మా ఊర్లని పక్కనుండే వాళ్ళని అభివృద్ధి చేపించుకుంటాము. కంపల్సరీ మేము ఆయనకు ముందుండి మరి గెలిపించుకుంటాం. శంకరన్నని మేము ఓట్లు వేసి మరి మా వంతు మేము సాయం చేసి ఆయన ముందుకు నడిపించుకుంటామని.